కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీరంగం రాజేశ్వరరావు గారు రాసిన ఎర్ర చీర. విశాలాక్షి గుండెలు గుబగుబలాడాయి. పంజాబ్ మెయిల్నెప్పుడూ చూడకపోయినా, ఆ శబ్దాన్ని వినకపోయినా ఆ సమయంలో ఆమె గుండెలు చప్పుడు అలాగే ఉంటుందని ఎవరైనా భావిస్తారు. ఆమె అలాగే అనుకుంది. అలా వసంతప్పి కొట్టుకున్న గుండెలతో తన రూంలోకి వచ్చి తలుపు భళ్ళున వేసి పిడికిట్లో సగం నలిగిన కాగితాన్ని టేబుల్ మీదకి విసిరి గుండెల మీద చేయి పెట్టుకుని 2 నిమిషాలు అలాగే ఉండిపోయింది విశాలాక్షి. కాస్త భయం గాబరా తగ్గాక వెళ్ళి టేబుల్ మీద కాగితాన్ని చేతిలోకి తీసుకుని దాని వంక చూసి, ఎంత ధైర్యం అతనికి అనుకుంది. మరీ ఆలస్యమైపోతుందని మనసు తొందరపట్టడం ప్రారంభించాక వణికీ వణకని చేతులతో కాగితాన్ని విప్పింది విశాలాక్షి. చూడండి, చేయకూడని పనులు చేయడం అంటే మనుషులకి ఇష్టం. ఇలా ఒక అందమైన అమ్మాయికి ఉత్తరం రాసి ధైర్యంగా అందజేయడం తప్పని నాకు తెలుసు. అయినా ఆలోచనల్ని అణుచుకోలేక మనసును జయించలేక రాస్తున్నాను. గర్ల్స్ హాస్టల్ చివరి రూమ్లో మీరుంటున్నారు కదూ. మీ రూమ్కి కుడి పక్కనున్న కిటికీలోంచి ఎదురుగా చూస్తే ఒక తెల్లని మేడ ఉంది. ఆ మేడ మీద ఒక గది ఉంది. ఆ గదిలో నేనున్నాను. కొద్ది కాలం క్రితం వరకు యూనివర్సిటీలో ఎంఏ చదివాను. ఈ మధ్యనే ఎంఏ సెకండ్ క్లాస్లో పాస్ అయినట్టు యూనివర్సిటీ వాళ్ళు డిక్లేర్ చేశారు. ఈ ఊళ్ళోనే చాలా కాలంగా ఉంటున్నా. ఈ గదికి నేనొచ్చి 2 నెలలే కావస్తోంది. ఆ వచ్చిన రోజునే మిమ్మల్ని మీ రూమ్ కిటికీలోంచి చూశాను. అంతకంటే మీరు ఆ వేళ కట్టుకున్న ఎర్ర చీరతో చూశాననడం చాలా బాగుంటుంది. ఎర్రని టెర్లిన్ చీరలంటే నాకెంతో ఇష్టం. సంతోషమంతా, ఆప్యాయతంతా ఇష్టం. ఇంకా ఎక్కువ, చెప్పలేనంత ఇష్టం. ఆ వేళ మీకు తెలియకుండానే అటూ ఇటూ కదలాడే ఎర్రచీరతో పాటు మిమ్మల్ని చాలాసేపు చూశాను. ప్రపంచాన్ని, నన్ను, అన్నిటినీ, అందరినీ మర్చిపోయి ఆలోచనల్ని, అంతరంగాన్ని, పనులను పక్కకు నెట్టి మరీ చూశాను. ఎప్పుడూ ఎన్నడూ ఎరగని ఊహాతీతమైన భావాలు నన్ను ఆవేళ చుట్టుముట్టేశాయి. ఎర్రని దానిమ్మ గింజల మధ్య మల్లె పువ్వులు అమర్చినట్టు మీరు ఆ రోజే నా హృదయం మీద చెరగని ముద్ర వేశారు. ఆ తరువాత ఎప్పుడూ మీకోసం, మీతో పాటు ఎర్రచీర కోసం వెతికిన కళ్ళు 2-3 మార్లు మాత్రమే సంతృప్తిని పొందాయి. మిమ్మల్ని ప్రేమించానని, మీరే రోజు కల్లోకొస్తున్నారని పిచ్చి పిచ్చిగా రాయడం నాకు ఇష్టం లేదు. కానీ ఎర్రచీర కట్టుకున్న మీరంటే మాత్రం ప్రాణం కన్నా ఎక్కువ. కనీసం మీ ముఖ పరిచయమైనా నాకు లేదు. అయినా మీరంటే. రేపు ఆదివారం రాత్రి ట్రైన్లో నేను ఇంటర్వ్యూకని బొంబాయి వెళ్ళిపోతున్నాను. ఈ ఊరిలో నాకు మిగిలిన కోరిక ఈ ఒక్కటే, ఆఖరిసారి మిమ్మల్ని ఎర్రచీరలో చూడటం. అందుకే ఆదివారం సాయంత్రం 6 గంటలకి ఆ చీర కట్టుకుని బీచ్కొస్తారు కదూ.
మీరు మీ ఫ్రెండ్స్తో వచ్చినా సరే నాకు అభ్యంతరం లేదు. కానీ మనసారా ఎర్రచీరతో పాటు మిమ్మల్ని చూడటం నా ఆఖరి ఆశ. మరో విధంగా భావించరనే తలుస్తున్నాను. మీ పేరు తెలియకపోవడం వల్ల ఎలా సంబోధించాలో తెలిసింది కాదు, క్షమించండి. చక్రవర్తి. ఉత్తరం చదవడం పూర్తి చేసి నిట్టూర్చింది విశాలాక్షి. ఏం ఆలోచించాలి? ముక్కు మొహం ఊరు పేరు తెలియని అతని గురించి. తలనొప్పిగా ఉందని క్లాస్ నుంచి హాస్టల్కి వచ్చేస్తుంటే హాస్టల్ ఎదురుగా ఉన్న తెల్లమేడలోంచి 10 ఏళ్ల పనిపిల్ల వచ్చి ఆ కాగితాన్ని చేతికిచ్చి మీకిచ్చేయమన్నారు అనేసి మాటైనా వినకుండా వెళ్ళిపోయింది. అదృష్టవశాత్తు రోడ్డు మీద జనం ఎక్కువగా లేరు. ఉన్నవాళ్ళెవరూ దీన్ని గమనించలేదు. ఆ కాగితాన్ని పారేద్దామనుకుంది విశాలాక్షి. కానీ చేతులు రాలేదు. ఎందుకో చదవాలనిపించింది. వణికే చేతులతో కదిలే గుండెలతో గబగబా రూముకు వచ్చి ఉత్తరం చదివేసింది విశాలాక్షి. ముచ్చటగా ముద్దొస్తున్న గులాబీ రంగు కాగితం మీద నల్లటి ఇంకుతో శ్రద్ధగా అందంగా అమర్చినట్టున్న అక్షరాలన్నింటినీ చదివేసింది విశాలాక్షి. విశాలాక్షికెవరూ ఇలాంటి ఉత్తరాన్ని కానీ అంతకు మించి ప్రేమలేఖల్ని కానీ ఇప్పటిదాకా ఎవరూ రాయలేదు. 20 ఏళ్ల విశాలాక్షికి అనుభవం మొదటిసారి. కథల్లో ఎక్కువసార్లు, కలల్లో తక్కువసార్లు ఇలా చదివింది, చూసింది విశాలాక్షి. కానీ నిజ జీవితంలో విశాలాక్షికి ఇలాంటి ఉత్తరాన్ని ఆమెను మెచ్చుకుంటూ ఎవ్వరూ రాయలేదు. 20 ఏళ్ల వయసు ఉండి పట్నంలో బీఎస్సీ చదువుతున్న విశాలాక్షికి, తెల్లని విశాలాక్షికి ఎవ్వరూ ఉత్తరం రాయనేలేదా? రాసే ఉంటారు అని చాలామంది కనిపించవచ్చు. అయినా విశాలాక్షికి అనుభవం కొత్త. కారణం, విశాలాక్షి వయసులోనే ఉన్నా, పట్నంలో చదువుతూ ఉన్నా, తెల్లగా ఉన్నా అంతగా బావుండదు. అలాగని విశాలాక్షి అనాకారేం కాదు. కానీ ఆ లేని అనాకారితనానికి అబ్బాయిల్ని పిచ్చెక్కించే ప్రేమలేఖ రాయడానికి పురిగొల్పే శక్తి లేదు. అందుకే విశాలాక్షి కొన్నాళ్ళు బాధపడేది. తను పీయూసీలో ఉండగానే తన క్లాస్మేట్ సరస్వతికి తమ సీనియర్ ఉంగరాల జుత్తబ్బాయి ప్రేమలేఖ రాసినప్పుడు, ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు పక్క రూమ్లో ఉన్న అరుణకి దేవానంద్ లాంటి అబ్బాయి ప్రేమించి సినిమాలకి షికార్లకి తీసుకెళ్ళినప్పుడు విశాలాక్షికి దాదాపు ఏడుపొచ్చింది. అందరినీ అందరూ కాకపోయినా ఎందరో చాలామంది అమ్మాయిల్ని అబ్బాయిల్ని, అబ్బాయిలు అమ్మాయిల్ని ప్రేమించేస్తున్నారు. కానీ తననెవరూ ప్రేమించరే అని కించపడేది విశాలాక్షి. ఆఖరికి ఛ, నేనంత అందంగా ఉండను కాబోలు అని సమాధానపరుచుకొని అప్పటికి నిట్టూర్చి ఓపికన్నంత వరకు విచారించేది ప్రేమించటానికి చాలినంత అందం లేని విశాలాక్షి. కానీ ఇన్నేళ్లకు మూలపడేసిన వీణనెవరో తీసి మోగించినట్టు, తంత్రులు సరిచేసినట్టుగా అయింది. విశాలాక్షికి తలనొప్పి పోయింది. విశాలాక్షి మనసిప్పుడు చాలా సంతోషంగా ఉంది.
ఆ అబ్బాయి తనను ప్రేమిస్తున్నాడు కాబోలు. ప్రేమించకపోతే ఎందుకలా రాస్తాడు? ఇన్నాళ్లకు తనను ఒక అబ్బాయి ప్రేమిస్తున్నాడు. విశాలాక్షి అద్దం దగ్గరికి వెళ్ళి అద్దంలో తనను తాను చూసుకుంది. తన కళ్ళలో తనకే తెలియని కాంతి, అప్రయత్నంగా మెరిసిన చిరునవ్వులో ఏవేవో అందాలు. నేను అందంగానే ఉన్నాను అనుకుంది. అరే, అసలు సంగతి తను మర్చిపోయింది. రేపే ఆదివారం. ఇంతకు ఆ ఎర్రచీర తనది కాదు, తన రూమ్మేట్ సరళది. 2-3 సార్లు సరదాగా తానే ముచ్చటపడి కట్టుకుంది. ఆ ఎర్రచీరంటే తనకు ఇష్టమే. ఇప్పుడు ఎర్రచీరంటే తనకి మరీ మరీ ఇష్టం. పర్వాలేదు, రేపు సరళను అడిగి తీసుకోవచ్చు. అసలు ఇంతకీ ఆ ఉత్తరం సరిగ్గా తనకే ఎలా ఇచ్చిందో ఆ పనిపిల్ల. పొద్దున గదిలోంచి ఏ చీర కట్టుకుని బయటికి వెళ్ళుంటానో చూసి ఉంటాడతను. మళ్ళీ వచ్చేదాకా పాపం వేచి ఉన్నాడు కాబోలు. తన కోసం ఇంత శ్రమించిన ఒక మగప్రాణి ఉందంటే విశాలాక్షికి చాలా సంతోషంగా ఉంది. చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఎవ్వరూ ఊహించలేనంత సంతోషంగా ఉంది. విశాలాక్షి కుర్చీలో కూర్చొని ఉత్తరాన్ని మరోమారు చదివింది. దాన్ని జాగ్రత్తగా పెట్లో దాచేసి మళ్ళీ ఏదో ఆలోచించడం ప్రారంభించింది. చల్లగాలి వీస్తూ ఉండగా 20 ఏళ్ల విశాలాక్షి మనసులో ఈ ప్రపంచంలో ఎవ్వరూ సాధించలేని విజయం సాధించినంత సంతోషం కలగడం ప్రారంభించింది. ఉదయం 8 గంటలకు నిద్రలేచిన విశాలాక్షి ఆదివారం వచ్చేసింది అనుకుంది సంతోషంగా, ఆరాటంగా. ఆమె మనసులో ఇప్పుడు ఆకాశమంత సంతోషం ఉంది. ఆమె ఆలోచనల్లో సముద్రమంత ఆరాటం ఉంది. గబగబా కాళ్లకృత్యాలు ముగించుకుని పుస్తకం చేత్తో పట్టుకుని కూర్చుంది విశాలాక్షి. ఏమిటోయ్ ఇవాళ చదివే, మార్నింగ్ షోకు పోదాం రారాదు అంది సరళ. విశాలాక్షి ఏదో చెప్పబోయేంతలో బయట అడుగుల చప్పుడు వినపడింది. ఇంతలో వార్డెన్ గదిలోకి వచ్చింది. అమ్మాయి విశాలాక్షి, మీ అన్నయ్య కాబోలు విజయనగరం నుంచి వచ్చాడు, నిన్ను చూడాలట, దా అంది. ఉండవోయ్, మళ్ళీ వస్తాను అంటూ సరళతో చెప్పి కిందికి వెళ్ళింది విశాలాక్షి. ఏమ్మా బావున్నావా అన్నాడు అన్నయ్య. సుభద్రమ్మ గారికి బొత్తిగా కనపడ్డం మానేసావట. సుభద్రమ్మ రామారావుకి అత్తగారు, రామారావు విశాలాక్షికి అన్నయ్య. వాళ్ళంటే విశాలాక్షికి అసహ్యం. మనుషుల కొద్దీ ఆప్యాయత మీటర్లలో కొలిచి మరీ వలకబోస్తారు. ఆవిడికి మిగతా వాళ్ళకి విశాలాక్షి అంటే అసూయ, కోపము. హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నందుకు, పోకిరి వేషాలేస్తుందని వాళ్లకు అభిప్రాయం ఉన్నందుకు. అమ్మానాన్నల నుంచి ఉత్తరాలు వస్తున్నాయా అన్నాడు రామారావు.
సరే, అలా వెళ్ళి మాట్లాడుకుందాంరా, నువ్వు ఒకసారి వాళ్ళని చూసినట్టుంటుంది అన్నాడు. విశాలాక్షికి వస్తాననక తప్పింది కాదు. సరే ఉండు, సరళకు చెప్పొస్తాను అంటూ గదిలోకి వచ్చింది విశాలాక్షి. సరళకప్పుడే చీర సంగతి చెప్పేస్తే సరి, కానీ ఎలా చెప్పడం, ఏం బాగుంటుంది? అయినా సరళ ఎక్కడికి వెళ్తుంది కనుక, వెళ్ళినా ఆ చీర పెట్టెలోనే ఉంటుంది కదా. ఆ మాత్రం అడగకుండా చీర తీసుకునే చనువు అధికారం తనకు ఉంది. నేను మార్నింగ్ షోకి పెడుతున్నానోయ్, మధ్యాహ్నం కలుద్దాంలే. మరి మీకు ఇప్పుడు తీరిక లేదుగా. నా దగ్గర తాళం ఉంది, నీ తాళం నువ్వు వేసుకుని వెళ్ళిపో అంటూ చెప్పి వెళ్ళిపోయింది సరళ. విశాలాక్షికి అంతా ఆరాటంగా ఉంది. తలుపుకు తాళం వేసి కిందకి వచ్చి పదన్నయ్యా అంటూ నడిచింది. ఆ మధ్యాహ్నం విశాలాక్షికి సుభద్రమ్మ గారింట్లో భోజనం చేయక తప్పింది కాదు. మళ్ళీ ఆదివారం కలుస్తానంటూ భోజనం అవ్వగానే వచ్చేసింది. నీకోసం చూసి చూసి ఇందాకే ఒక పావుగంట క్రితం వాళ్ళ బంధువులింటికి వెళ్ళింది సరళ అంది పక్క రూము భానుమతి. అర్రే అంటూ గదివైపు చూసింది విశాలాక్షి. అయితే మరిప్పుడెలా? పర్వాలేదులే, ఆ పెట్టె తాళం లాంటిదే తన దగ్గర మరొకటి ఉంది, చీర తీసుకోవచ్చు అనుకుంది విశాలాక్షి. అనుకోకుండా విశాలాక్షికి మళ్ళీ తలనొప్పి ప్రారంభమైంది. కాస్త అమృతాంజం పట్టించుకుని 5 గంటలకు కదా అని అలారం పెట్టి బెడ్ మీద వాలిపోయింది. విశాలాక్షి బరువుగా కళ్ళు తెరిచేసరికి గదిలో సగం వెలుగుతో పాటు చీకటి కూడా ఆక్రమించింది. తలను ఎవరో సుత్తులతో సున్నితంగా కొడుతున్నారు. విశాలాక్షి వెంటనే లేచి టైం చూసుకుంది. వాచి 4:30 దగ్గరే ఆగిపోయింది. వెంటనే రిస్ట్ వాచి చూసింది. 6:10 తలల్లో సుత్తులు మరింత బరువుగా కొట్టడం ప్రారంభించాయి. అరెరే అనుకుంటూ లేచింది. ఆరాటం, ఆతృత, భయం, విసుగు, కోపం అన్నీ వచ్చేశాయి. గబగబా మొహం కడుక్కొని సరళ పెట్టె తెరిచింది. దేవుడు తన మీద పగపట్టినట్టుగా అనిపించింది విశాలాక్షికి. పెట్టంతా గాలించినా ఎర్రచీర ఎక్కడా కనపడలేదు విశాలాక్షికి. విశాలాక్షికి ఏం చేయాలో తోచలేదు. వాచి 6:20 చూపిస్తోంది. అర్రే ఇప్పుడెలా, ఇప్పుడెలా? తలనొప్పి, గుండెల్లో దడ, అర్థంలేని ఆతృత, విసుగు. ఇప్పుడేం చేయాలి, ఇప్పుడేం చేయాలి? ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా అక్కడికి వెళ్ళాలి. పోనీ ఏదో ఒక చీర. అసలు వెళ్ళకపోతే ప్రమాదం. అతన్ని కలుసుకోవాలి. రేపే అతని ప్రయాణం. వెళ్ళాలి, నేను వెళ్ళాలి. గబగబా లేచి తనకున్న వాటిలో గులాబీ చీర కాస్త వెలిసిపోయింది. అయినా కూడా కట్టుకుంది విశాలాక్షి. ఓ పక్కన ఒళ్ళు స్వాధీనం తప్పిపోతుంది. మనసులో ఏదో తెలియని బాధ. ఏమైనా సరే వెళ్ళాలి అనుకుంటూ రూముకు తాళం వేసి బీచ్ వైపు నడిచింది విశాలాక్షి.
బీచ్ బిజీగా ఉన్న హృదయంలా సందడిగా ఉంది. చంటి పిల్లల దగ్గర నుంచి చరమదశ ఎంతో దూరంగా లేని వాళ్ళ వరకు అందరూ గాలిని, ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. విశాలాక్షి తొందరగా పార్కులోకి ప్రవేశించింది. టైము 6:30 అయింది. చీకటి వెలుగు ఒకే సరిహద్దును చేరుకుంటున్నాయి. ప్రకృతికి ఇద్దరు కమల పిల్లలు పుట్టినట్టు వెలుగు చీకటి కలిసి ఒకేలా ఉన్నాయి. ఒక్కసారి విశాలాక్షికి దూరంగా లీలగా ఎర్రచీర కనపడింది. అవును, సందేహం లేదు, ఆమె సరళే అనుకుని గబగబా సరళ దగ్గరికి నడిచింది విశాలాక్షి. సరళ! హల్లో విశాల, మధ్యాహ్నం ఏమైపోయావోయ్? నీకోసం చూసి చూసి మా వాళ్లతో వాళ్ళింటికి వెళ్ళి ఇలా వచ్చేశాను. పోనీలే, ఏమైతేనే వచ్చావుగా అంది సరళ అందంగా నవ్వుతూ. విశాలాక్షి మనసక్కడ లేదు. అతన్ని ఎలా పోల్చుకోవడం? తానే ఎర్రచీర కట్టుకోవాల్సిన వ్యక్తినని ఎలా చెప్పడం? ఇప్పుడెలా? ఏం విశాల, ఏమిటి ఆలోచిస్తున్నావు అంది సరళ. ఎర్రచీరలో సరళ దగదగా మెరిసిపోతోంది. తనలాగే రెండు జడలు, దాదాపు తనంతే పొడుగు. విశాలాక్షి మనసులో ఏదో అవ్యక్తమైన ఆలోచన మెరిసింది. ఎడంకన్నొకసారి అదిరింది. చిచి, ఇసుక, పార్కు, సముద్రం, మనుషులు అన్నీ అందరూ అదిరారు. ఏయ్, అది సరేగాని ఓ గమ్మత్తు చెప్పనా అంది సరళ. అంది విశాలాక్షి తన మనసును స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నం చేస్తూ. ఇందాక నేను మా కజిన్స్తో బీచ్కొచ్చినప్పుడు, అంటే వాళ్ళప్పుడే ఇక్కడే ఉన్నారనుకో అంటూ 4 అడుగుల దూరంలో కూర్చున్న మరో ఇద్దరు అమ్మాయిలను చూపించింది సరళ. వాళ్లతో మాట్లాడుతున్నానే, అప్పుడు ఎవడో బ్రూట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడబోయాడు. మళ్ళీ మానేశాడు. చూస్తే పెద్ద మనిషిలా ఉన్నాడు. ఏమిటని మామూలుగానే అన్నాను. అప్పుడేమన్నాడో తెలుసా? ఎర్రచీరలో మీరెంతో బాగున్నారు. నా మాట కొట్టేయకుండా ఇలా వచ్చినందుకు చాలా thanks. జీవితంలో మిమ్మల్ని మర్చిపోలేను. మీ పేరు కూడా చెప్తే కృతజ్ఞుణ్ణి అని ఇంకా ఏదో అనబోయాడు. అప్పుడేమైంది అంది విశాలాక్షి కంగారుగా. ఏముంది, మర్యాదగా మాట్లాడు మిస్టర్, పిచ్చి పిచ్చిగా వాగొద్దని ఇంకా బాగా చివాట్లు పెట్టి మరీ పంపించాను. మా కజిన్స్ కూడా బాగా దులిపేశారనుకో. వెంటనే వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోయాడు పాపం అంటూ వెంటనే, ఏయ్ అదుగోనే వాడే అంది పైనున్న కిల్లి కొట్టు వైపు చూపిస్తూ. విశాలాక్షి కంగారుగా అటు చూసింది. అప్పుడే టర్నింగ్ తిరిగి ఎర్రటి ఇంజన్తో ఉన్న 10వ నెంబర్ బస్సు ఆగింది. పార్కు పైన కిల్లి కొట్టు దగ్గర నుంచి తెల్లటి ప్యాంటు, నల్లటి సిల్క్ షర్టు టక్ చేసిన ఒక ఆకారం దిగులుగా నీరసంగా బస్సు వైపు నడిచింది. వాడే వాడే ఆ బ్రూట్, ఆ నల్ల షర్టు అంది సరళ.
విశాలాక్షికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని చేతులు పట్టుకుని ఆపాలనిపించింది. అన్ని విషయాలు వివరంగా చెప్పి క్షమాపణ కోరుకోవాలనిపించింది. అప్రయత్నంగా కళ్ళ వెంట నీళ్లు కారిపోయాయి. వెంటనే సరళ వెనక్కి వెళ్ళిపోయింది. ఏమోయ్, ఏమైంది అంది. సరళ ఎర్రచీర పైట గాలికి విలాసంగా ఎగురుతోంది. ఆ ఎగురుతున్న చీరలోంచి మెల్లగా కదిలిన ఎర్రబస్సు స్వప్నశిఖరంలోంచి జారిపోయిన యథార్థంలాగా కనిపించింది విశాలాక్షికి. ఆమెతో పాటు ఆమె మనసు కార్చిన కన్నీళ్లలో మధురమైన భావాలన్నీ తడిసి ఎటో కొట్టుకుపోయాయి. హృదయంలో లెక్కలేనన్ని డైనమైట్లు బద్దలవుతున్నాయి. అంతా పీడకలలాగా, అందరూ శత్రువుల్లాగా, సైనైడ్లో ముంచిన కత్తుల్లాగా కనపడుతున్నారు. సముద్రమంతా తన మీదకే కొట్టుకొచ్చినట్టుగా అనిపిస్తోంది విశాలాక్షికి. అరెరే, ఏమిటి విశాల, ఏమిటా కన్నీళ్లు అంది సరళ. సరళ కట్టుకున్న ఎర్రచీర కన్నీళ్లలోంచి రక్తపు ముద్దలా కనిపించింది విశాలాక్షికి. కథా ప్రపంచంలోని శ్రోతలు శ్రీరంగం రాజేశ్వరరావు గారు రాసిన ఎర్రచీర కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.